హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకోవాలి, దీన్ని పౌడర్ చేసుకోవాలి. అలాగే పావు కేజీ వరకు షుగర్ని తీసుకోవాలి. ఇప్పుడు టూ లీటర్స్ ఫుల్ ఫ్యాట్ మిల్క్లో ఇలా పౌడర్ చేసుకున్న బెల్లాన్ని అలాగే షుగర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. Two litres full fat milk తీసుకున్నాను ఇక్కడ. ఈ టూ లీటర్స్ ఫుల్ ఫ్యాట్ మిల్క్కి హాఫ్ లీటర్ జున్ను పాలు అయితే పడతాయి. వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తోటి హాఫ్ లీటర్ వరకు తీసుకున్న జున్ను పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల డస్ట్ లాంటిది పాలలోకి రాకుండా ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పెప్పర్ అలాగే ఇలాచీని తీసుకుని గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. నేనైతే ఇంత క్వాంటిటీ పెప్పర్ అండ్ ఇలాచీని యాడ్ చేసుకున్నాను. ఇలా పౌడర్ అయిన తర్వాత ఈ పౌడర్ని మిల్క్లోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. జున్ను రెడీ చేసుకుంటున్నప్పుడు పెప్పర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా పెప్పర్ పౌడర్, ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాత్రను తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇడ్లీ పాత్రను తీసుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దీనికి సరిపడినంత గిన్నెలు తీసుకుని అందులోకి ఈ జున్ను పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఆ ఇడ్లీ గిన్నెలోకి ఈ గిన్నెల్ని పెట్టుకోవాలి. పెట్టుకుని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి స్పూన్ తోటి. మనం స్పూన్ పెట్టినప్పుడు ఆ స్పూన్కి పాలు కనుక టచ్ అయితే ఇంకా ఉడకలేదని అర్థం. అలా ఆ విధంగా చెక్ చేసుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జున్ను రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.